ఈ శక్తి తేజకు గుబ్బ రాలేదు, వైరస్ రాలేదు, ఈ తెగులు ఎక్కువ ఏం రాలేదు. పక్క తోట కన్నా ఇది మంచిగా అనిపించింది నాకైతే. ఏ మందు కొట్టినా తీసుకుంటాను. విత్తనానికి మంచి దగ్గర కాపు బాగా వచ్చింది, గుబ్బ ముడత ఏం రాలేదు. నల్లికి అయితే ఇక నల్లి అయితే రాలేదు నా తోట, పక్క తోటకు వచ్చింది కానీ నా తోటకు అయితే రాలేదు. బాగుంది, జెండా పాట పాడుతుంది అండి. ఈ ఇట్లా ఈ రకం ఉంటే కాయ మంచిగా గ్రైండింగ్ తీసుకొని మంచిగా చేసుకుంటే హై రేట్ కాయ పడుతుంది. తాళైతే లేదు, ఆ కాయ బెటర్, నాకైతే బెటర్ అనిపించిందండి. వేరే రకాల్లో నా తండల వరకు అయితే వేరే రకాలు వేరే విత్తనాలు అయితే కొంతమందికి తాళ్ళు వచ్చింది, చాలా మచ్చ తాళ్ళు మచ్చలు అవి అవి వచ్చింది. ఈ శక్తి తేజ వరకు నా వరకు అయితే తాళ్ళు అయితే రాలేదు, మచ్చ రాలేదండి. అన్ని రకాలుగా తట్టుకున్నది ఈ సంవత్సరం. మళ్ళీ వచ్చే సంవత్సరాన్ని రెండు ఎకరాలకు భూ చేసుకున్నా మళ్ళీ పెట్టుకోవాలని అనుకుంటున్నాను.
Swastik Teja.